శ్రీ గురుభ్యో నమః. అందరికీ జై శ్రీరామ్. సీత నా కోసం ఏమైనా కబురు పంపిందా అని అడుగుతారు రాముడు. అప్పుడు నేనేం చెప్పాలమ్మా అనగానే, అమ్మవారు ఒకానొకప్పుడు చిత్రకూట పర్వతం పైన మేము నివసిస్తూ ఉండగా ఒక ఆశ్రమం కట్టుకొని మందాకిని నదీ తీరంలో ఉండగా, అప్పుడు రాముడు ఒకానొకప్పుడు నా తొడపైన పడుకొని నిద్రిస్తూ ఉండగా ఎక్కడి నుంచో ఒక దౌర్భాగ్యమైన కాకొచ్చి నా వక్షస్థలాన్ని చీల్చింది. ఎంతకు దాన్ని తరుముదామనుకున్న రాముడు లేచేస్తాడని భయంతో నేను తానే తరమకుండా ఎంతకాడికి ఇలా ఇలా అంటూ ఉండగా అది వచ్చి మళ్ళీ మళ్ళీ పొడిచి పొడిచి నెత్తురు కారేలా చేసింది. నేను రాముడిని లేపకూడదు అనుకున్నా కూడాను ఈ వెచ్చటి నెత్తురు రాముడి పైన పడగానే రాముడు నిద్ర లేచి చూశాడు. నా నుండి రక్తం కారడం చూసిన ఆ రాముడికి ఎంతో కోపం వచ్చేసి ఆ కాకి వైపు చూసి ఆ కాకిని చిన్న దర్భం చూపిస్తూ బ్రహ్మాస్త్రం మంత్రం చదివి దానిపైనకి విసరగానే ఆ కాకి ముల్లోకాలు తిరిగేసి వచ్చి బ్రహ్మ సలహా మేరకు రాముడిని శరణాగతి కోరగానే కరుణాస్వరూపుడైన రాముడు దాన్ని చూసి జాలిపడి, నేను మొత్తాన్ని వెనక్కి తీసుకోలేను కాబట్టి నీ శరీరంలో ఏదైనా అవయవాన్ని ఇమ్మమని కోరగానే అది దాని కుడి కన్నునిచ్చేసింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కాకులకు ఒక కన్ను కనిపించదు, ఒక కన్ను మాత్రమే కనిపిస్తుంది. జాలి పడిపోయిన మన రామచంద్ర ప్రభు దానికోసం ఒక వరం ఇస్తాడనమాట. నువ్వు అటు చూస్తే అటువైపు మొత్తం కనిపిస్తుంది, ఇటు చూస్తే ఇటువైపు మొత్తం కనిపిస్తుంది అని వరం ఇచ్చాడు. ఇంతకీ ఆ కాకి ఏంటంటే ఇంద్రుడి కొడుకు ఆ కాకి శాపవశాత్తు కాకయ్యాడనమాట. తర్వాత ఆమె చీర కొంగులో ముడేసుకున్న ఒక చూడామణి, ఒక మణిని తీసి ముడి తీసి ఆయన చేతిలో పెడుతూ, ఇది చూడగానే రాముడికి ముగ్గురు గుర్తుకొస్తారు. ఒకరు నేను, రెండు మా అమ్మ, మూడు మా మామగారైన దశరథ మహారాజు గారు అంటూ, నీకు ఇంకొక చిన్న మాట చెప్పాలి నాయనా అంటూ, ఒకానొకప్పుడు చెట్లకు నీళ్లు పడుతూ ఉండగా నా బొట్టు చెరిగిపోయింది. అది చూసి నవ్వుతూ వచ్చిన రాముడు మనస్సులాని ఒక రాయిని రుద్ది ఆ బొట్టు తీసి నాకు పెట్టాడు నాయన అని చెప్పి చెప్తుందనమాట. ఇది చెప్పావంటే ఖచ్చితంగా రాముడు నువ్వు నన్ను చూసావని నాతో మాట్లాడావని నమ్ముతాడు తండ్రి అని చెప్పి, ఎంతకీ ఆయన పంపించడానికి ఆ మనసు ఒప్పదు. బాగా బాధపడిపోయి దుఃఖంతో, నాయనా నిన్ను పంపించడానికి నాకు ఒప్పట్లేదు, కానీ నువ్వు పోకపోతే నా సమాచారం రాముడికి తెలియదు కదా, నాకు కేవలం రెండు తొందరగా వచ్చి నన్ను తీసుకెళ్ళు నాయనా అని చెప్పి రాముడికి పదే పదే నేను అడిగానని చెప్పు నాయనా అని హనుమంతుడితో చెప్పి రాముడి కోసం పంపిస్తుంది అనమాట. పోయేటప్పుడు హనుమంతుడు అంతా పని పూర్తయింది కానీ నేను వచ్చానన్న విషయం వాడికి తెలియాలి కదా, అందుకోసం ఏం చేయాలంటే అశోకవనం మొత్తం ధ్వంసం చేసేసాడు. చెట్లు పెక్కలిచ్చి లాగి ఒక చెట్టు ఇట్టేసి రాస్తాడు, ఒక చెట్టు ఇట్టేసి రాస్తాడు, ఒక చెట్టు ఇట్టేసి రాస్తాడు, చెట్లన్నీ నాశనం చేసేస్తాడు అనమాట. అశోకవనం అంటే ఆయనకి ఎంతో ఇష్టం కాబట్టి ఇక్కడున్న రాక్షసులు కొంతమంది పరిగిస్తా వెళ్ళి ఆయనకి విషయం చెప్తారనమాట. ఇక్కడున్న కొంతమంది రాక్షస స్త్రీలు సీతమ్మ దగ్గరకు వస్తారు. నువ్వు ఆ కోతితో మాట్లాడడం మేము చూసాము, ఆ కోత ఎవరు నిజం చెప్పు అనేసి అడిగితే ఆమె చెప్పకూడదు కానీ చెప్పాలి, నిజం చెప్పకూడదు. అందుకేం చెప్తుందంటే, మొదట నేను ఆ కోతిని చూసి భయపడ్డాను, నాకేం తెలుసు అది మీ రాక్షస మాయలు అంటది. అంటే ఏంటి, కోతిని చూడగానే మొదట అమ్మవారు భయపడింది కదా, రావణాసురుడేమో అని జంకింది కదా, అదే చెప్పిందనమాట. నిజమే చెప్పింది, వాళ్ళకి బుర్రలేదు. అలాగా చెప్పగానే వీళ్ళందరూ పోయేసి సీతామాత మాట్లాడింది, సీతతో మాట్లాడకూడదని మీరు పెట్టిన నియమాన్ని ఉల్లంఘించింది, ఆ కోతి రాక్షసి కన్నా గొప్పగా ఉంది అని చెప్పగానే రావణాసురుడు పళ్ళు పటపటా కొరికి 80,000 మంది కింకరులను పంపిస్తాడు. అబ్బా వాళ్ళు రావడం చూసిన వెంటనే మాకు బాగా తిండి ఇష్టం ఉన్న వాళ్ళు ఇడ్లీలు ఇడ్లీ ఉడకగానే చూసి ఆనందపడిపోతారు కదా, అలాగా ఆనందపడిపోయాడు హనుమంతుడు. అబ్బా యుద్ధానికి వస్తున్నారు 80,000 మంది, దిట్టంగా ఉన్నారు, రండిరా రండి అని చెప్పి ఒక్కొక్కరిని కొట్టాడు రామచంద్ర ప్రభువు. ఒక్క తీసుకున్నాడంటే ఇది ఒక చెట్టుని, ఆ చెట్టుని దమ్మ దమ్మ ఈపు మీద బాధేది. యుద్ధం ఎక్కువైపోయింది, ఆయనకు ఆనందం పెరిగిపోయి ఆయన తోకను తీసుకొని టపీ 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 నేల మీద కొట్టేసేది, సంతోషంతో గిరికెళ్ళి తిరిగేసేది. ఒక్కొక్క పిడిగుద్దులు గుద్దాడు, ఒక్కొక్క గుద్దుకు ఒక్కొక్క రాక్షసుడు చచ్చాడు. అలాగ అందరూ చచ్చిపోగానే ఒక రాక్షసుడు కొడుకు జంబుమాలిని పంపిస్తాడు. ఆ తర్వాత ఆ జంబుమాలి ఒక మంచి యుద్ధం పైన వస్తాడు. పాపం రంగయ్య ఏమో బాగానే వస్తాడు, ఒకటే దెబ్బ దెబ్బ చచ్చిపోతాడు అనమాట. ఆ తర్వాత 7 మంది మంత్రుల పుత్రులు వస్తారు, వాళ్ళని చంపేస్తాడు. 5 మంది సేనాపతుల్ని చంపేస్తాడు. అక్షయ కుమారుడు వస్తాడు. అక్షయ కుమారుడిని చూసి జాలి పడతాడు హనుమంతుడు. ఆ తర్వాత యుద్ధంలోకి వస్తే జాలి పడకూడదు అనేసి ఆయనకైనా అనుకొని ఒక దెబ్బ తగలగానే తడుముకొని మామూలుగా కొట్టాడైతే చితికేస్తాడు, అంటే దమ్మ దమ్మ బాధేస్తాడు. ఆయన యుద్ధం చేస్తే ఎలా ఉంటుందంటే, నాకైతే భీముడి యుద్ధం గుర్తొస్తుంది అనమాట. ఎంతో బాగా చేస్తాడు భీముడు కూడా యుద్ధం. భీముడు చెట్లు లాగి యుద్ధం చేయడం అంటే భలే ఇష్టం. హనుమంతుడు కూడా అంతే, చెట్లు లాగాడంటే దమా దమా బాధేస్తాడు. చెట్లతోనే యుద్ధం అనమాట ఆయనకి. గోర్లు చెట్లు ఈ చాలు హనుమంతుడు, ఇంకేం అక్కర్లేదు. అలా భయంకరమైన బ్రహ్మాండమైన అబ్బాయి ఎంత బాగా యుద్ధం చేస్తాడో. ఆ యుద్ధం చేసిన తర్వాత పళ్ళు పటపటా కొరుకున్న రావణాసురుడు ఇంద్రజిత్తును పంపిస్తాడు. ఇంద్రజిత్తు రాగానే హనుమంతుడు కేసు చేస్తాడు, హనుమంతుడు ఇంద్రజిత్తు కేసు చేస్తాడు. వీడు నా చేతిలో చచ్చిపోడు, పోనీ ఆయన వీడు నా చేతిలో చచ్చిపోడు, ఇప్పుడు ఎలాగా అనేసి ఏదైతే అయ్యిందని యుద్ధం మొదలు పెడతారు. యుద్ధంలో ఇద్దరికి సరైన దెబ్బలు తగులుతాయి. హనుమంతుడి పెద్ద దెబ్బలేం కాదు, ఆయనకి పెద్ద దెబ్బలేం కాదు. ఇద్దరు దెబ్బలు కొట్టుకున్న తర్వాత ఆయన ఒక మంత్రాన్ని ఉచ్చరించి బ్రహ్మాస్త్ర మంత్రాన్ని హనుమంతుడి పైన వేస్తాడు. హనుమంతుడు ఆ బ్రహ్మాస్త్ర మంత్రానికి కేవలం విలువిచ్చి గౌరవం ఇచ్చి బ్రహ్మదేవుడికి దానికి ఆగిపోగానే కొంతమంది రాక్షసులు వచ్చి అబ్బా భలే చేసావు భలే చేసావు అంట తాడులు తీసుకొచ్చి కట్టేస్తాడు. ఆ తాడులు కట్టగానే ఈ బ్రహ్మాస్త్రం వెళ్ళిపోద్ది. ఎందుకంటే అదొక అస్త్రం, ఆయన్ని బంధించున్నప్పుడు ఈ దారాలు కట్టగానే ఆ దారం అది ఎక్కడ ఉంటుంది, అది వెళ్ళిపోయింది. అది తెలియక ఈయన గమ్మునే ఉన్నాడేమో అనుకున్నాడు ఇంద్రజిత్తు. మళ్ళీ తల బాదుకొని ఇట్లాంటి తింగ రాక్షసులతో నేను యుద్ధం చేసినట్టేను, నేను బ్రహ్మాస్త్రాన్ని వేస్తే వీళ్ళు తాడాలతో కడతారు ఏంది ఆయన్ని, దారంతో అసలు వాడిని నిలబెట్టగలమా అనుకున్నారు. అక్కడి నుంచి తీసుకుపోయి హనుమంతుడిని రావణాసురుడి దగ్గర నిలబెట్టగానే రావణాసురుని చూసిన హనుమంతుడు మనసులో ఇలా అనుకున్నాడు, మహాత్ములు ఎప్పుడు వాళ్ళ ముందు గొప్పని చూసి తర్వాత తప్పుని ఎతుకుతారనమాట, దరిద్రులు ముందు తప్పునే ఎతుకుతారనమాట. రావణాసురుడు ఈయన చూడగానే పోరా కోతి అనుకున్నాడు. ఈయనేమనుకున్నాడు, వీడు బాగా పురాణాలు చదివి మంచిగా దిట్టంగా ఉన్నాడు, బాగా పూజలు గీజలు చేసిన వాడైనప్పటికీ అధర్మం ఉండబట్టి వీడు నాశనం అయిపోతున్నాడు. సీతను తీసుకురాబట్టి రాముడి చేతుల్లో వీడు సంహరించబడబోతున్నాడు. రావణాసురుడు అనుకున్నాడంట, కొంపదీసి వీడు ఈ నందీశ్వరుడు ఒకానొకప్పుడు నేను కైలాస పర్వతానికి వెళ్ళినప్పుడు పార్వతీ పరమేశ్వరులు నృత్యం చేస్తున్నారు, లోపల పంపడానికి వీల్లేదు అనేసి అంటే, నువ్వేంద్ర బోడి కోతి మొహం వేసుకున్నావు అనగానే నన్ను కోతి అని ఇన్సల్ట్ చేసావు కదా, you insult మీ, అందుకే నేను నిన్ను శపిస్తున్నాను, నాలాంటి ఒక కోతి మొహం అన్నావు కాబట్టి ఆ కోతి మొహాల వల్లే నువ్వు నాశనం అయిపోతావు, నీ లంకంతా భ్రష్టు పడిపోద్దని శపించాడు. ఒక కొంపతీసి వాడా, కాదు కాదు కాదు, నందీశ్వరుడు మూతి నల్లంగా ఉంటుంది, ఈయన మూతి ఎర్రంగా ఉందా, ఈయన కాదు. పోనీ సీతా స్వయంవరానికి వెళ్ళేటప్పుడు బాణాసురుడు నా మీదకి వచ్చాడు, బాణాసురుడు నన్ను యుద్ధం చేసి నన్ను కుతుక్కు కుతుకుగా ఒక్క మాటలో ఎప్పటి కుక్కను ఉన్నాడు కొట్టాడు, పోనీ వాడా ఎవరబ్బా ఈడు అని ఆలోచిస్తూ, కానీ ఈ దూతతో నేను మాట్లాడకూడదు కదా అనేసి ఆయన దగ్గర ఉన్న మంత్రి చేత మాట్లాడిచ్చాడు. ఆ మంత్రి నీవెవరో చెప్పు, నీకు రావణాసురుడు అభయం ఇస్తున్నాడు, నీకేం కాదు, ధైర్యంగా చెప్పు, నువ్వు ఇంద్రుడు పంపగా వచ్చావా, రుద్రుడు పంపగా వచ్చావా, దేవతలు పంపగా వచ్చావా, ఎవరు పంపితే వచ్చావా, నిజం చెప్పు అనేసి అంటే, వాడు బోడిగా వీడు అనుగ్రహం నాకెందుకు రా, రాముడు అనుగ్రహం నాకుంటేను అని చెప్పి ఆయన, నేను సుగ్రీవ మహారాజు గారి మంత్రిని, రామ బంటుని, రాముడు దూతగా వచ్చాను నేను అని చెప్పి విషయం చెప్తాడనమాట. ఒరే నాయనా, నిన్ను వచ్చిన స్త్రీలతో నువ్వు అనుభవించు, సీతను వదిలేసి లేకపోతే భ్రష్టు పడిపోతావు, సస్తావురా అని చెప్పి మంచి చెడ్డ మంచిగా చెప్తాడు. అయినా విన్నామో, అటు వింటే ఇంకేమే, అటు విండు, అటు వింటే చచ్చిపోడు కదా, అటు వినలేదు కాబట్టి చచ్చిపోయాడు. వినకుండా ఆయన్ని దూషించి పళ్ళు పటపట కొరికి వీడిని చంపేయండి అనేసి అన్నాడు. అన్ని మంచి మాటలు చెప్తాడు హనుమంతుడు. అవన్నీ చెప్పడానికి వీడియోలో టైం లేదు, వినే ఓపిక మీకు లేదు. అలాగా చాలా మంచి చెప్పినా కూడా వినరా. ఆ తర్వాత చంపేయాలనేసి అనుకుంటే విభీషణుడు లేసి మంచి మాటలు చెప్పి, ధర్మాత్ముడా నా మాట విను అన్నయ్య, నీకు ఇది ఒక కలంకం అవుతుంది, నేను చెప్పిన మాట విను, ఆయన వదిలేసి దూతని చంపకూడదని శాస్త్రం చెప్తోంది, ఆయన చంపకూడదు అని చెప్పేసి అంటే, దూత ఇంత పొరపాటు చేస్తే చంపకుండా నువ్వు ఆయన ఇంకేదైనా శిక్ష విధించు అని అన్నా కూడా అది బుర్రకెక్కలేదు రావణాసురుడికి, ఎందుకు ఎక్కుద్ది, ఎక్కలేదు. అప్పుడు ఆయన పళ్ళు పట్పట కొరుకుతూనే ఉండగా ఈయన విభీషణుడు చాలా తెలివైన వాడు అనమాట. ఏం చెప్తాడంటే, నీకు సీత సొంతం కావాలంటే ఈయన నువ్వు వదిలేయాలి, ఎందుకంటే ఈయన పోయి రాముడికి ఇన్ఫర్మేషన్ ఇస్తే రాముడు ఇక్కడ గొడవకు వస్తాడు, అప్పుడు నువ్వు రాముడిని సంహరిస్తే సీత నీ సొంతం అవుతుంది అని చెప్పగానే వెంటనే టక్కుని చల్లబడిపోయి, సరే అయితే కోతికి తోకంటే ఇష్టం కదా, తోకకి నిప్పంటించండి అంటాడు. తోకకి నిప్పంటించగానే తోక కాలిపోతూ ఉండగా కొంతమంది రాక్షసులందరూ సీతమ్మ దగ్గరికి వచ్చి, నీతో వచ్చి మాట్లాడిన ఆ కోతికి మా రాజు భలే శిక్ష వేశాడు, దెబ్బకి ఆయన తోకంతా తగలబెట్టేశాడు, అయిపోయిందిలే అని చెప్పేసి అనగానే సీతామాత చాలా బాధపడిపోయి, నా కోసం వచ్చాడు నా బిడ్డ అనేసి, నా బిడ్డకి ఏమీ కాకూడదు, నిత్యం నేను నా భర్తని స్మరించేదాన్నైతే, నేను ధర్మంపై నిలబడేదాన్నైతే, సుగ్రీవుడు నిజంగా నన్ను కాపాడాలనుకుంటే అంటూ ఇటువంటి కొన్ని కొన్ని చెప్పి నా బిడ్డ అయిన హనుమంతుడికి నిప్పు ఎటువంటి హాని చేయకూడదు అనగానే అగ్నిహోత్రుడు చల్లబడిపోతాడు. ఆ తర్వాత వెనక్కి తిరిగి చూసుకొని హనుమంతుడు నిప్పు కాలుతూనే ఉంది, మరి ఎందుకు చల్లగా ఉందబ్బా అనుకొని దీనికి మూడు కారణాలు.
మాట.
ఒకటి రాముడు అనుగ్రహం, రెండు సీత మా అమ్మ అనుగ్రహం, మూడుందే వాయుదేవుడికి అగ్నిహోత్రుడికి ఫ్రెండ్షిప్ అయిపోయా మా నాన్నకి అగ్నిహోత్రుడికి, అందుకోసమనే ఏమో అనేసి వాళ్ళ ముగ్గురికి నమస్కరించి ఇప్పుడు ఆ నిప్పు ఆయన అంత చిన్నవాడైపోయాడు, మళ్ళీ పెద్దవాడైపోయి ఓ పెద్ద రాడ్డు తీసుకున్నాడు. ఒక్కొక్క రాక్షసుడు తలలు పుచ్చకాయలు పగలగొట్టి పగలగొట్టేశాడు. కొంతమంది రాక్షసులతో గరగరగర తిప్పి ఒకదానికి ఒకదానికి టపి అని కొట్టేసేది, ఎత్తి గోడలకేసి కొట్టేసేది, కొండలకేసి కొట్టేసేది. అట్లా చాలా మందిని చంపేసి ఆ నిప్పుని ప్రతి ఒక్క ఇంటికి తగలబెట్టేశాడు. ప్రతి ఒక్కరూ చచ్చారు, అందరూ చచ్చారు. మరి హనుమంతుడు అంతమందిని చంపడం తప్ప రైటా అనేసి చాలా మంది అంటున్నారు కదా. నేను చెప్పడం కాదు, వాల్మీకి రామాయణంలో మనకు తెలియని విషయాలు చెప్పడానికే కదా రామాయణం ఉంది. రామాయణం అంటే ధర్మస్వరూపం. మనం రాముణ్ణి నిందించామంటే ఈ రోజు నువ్వు సుఖంగా ఉండొచ్చు, రేపు నువ్వు బాధపడతావని నిదర్శనం చూపించడానికే చాలామంది రాక్షసులు స్త్రీలని అపహరించి వాళ్ళని అన్యాయం చేశారు. అలాగే పిల్లల్ని చంపి తినేశారు. తల్లి చూస్తుండగా బిడ్డల్ని, బిడ్డలు చూస్తుండగా తల్లిని, ఇలాగా వేల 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 మందిని చంపుకొని తినేశారు. బ్రతికుండంగా నరుక్కొని తినేశారు. ఒక గోవుని మనం చర్మం ఎలాగైతే ఒలిచేస్తారు కొంతమంది రాక్షసులు, అలాగే ఈ రాక్షసులు కూడా చేశారు. ఈ రాక్షసులకు ఎలాగ తప్పలేదు హనుమంతుడి చేతిలో, ఇప్పుడు గోవుని హింసించే రాక్షసులకు కూడా తప్పదనమాట. అలాగ అందరినీ చంపేసి ఆ తర్వాత జై శ్రీరామ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయే విషయాలు, ఆ తర్వాత జరిగిన అద్భుతమైన విషయాలు, అందరినీ తగలబెట్టేసిన ఒక విభీషణుడి ఇల్లుకు మాత్రం ఏం కాదనమాట. ఇటుపక్క ఇటుపక్క ఇల్లులు కుంభకర్ణుడిది రావణాసురుడు తగలబడిపోయింది, మధ్యలో ఉన్న విభీషణుడి ఇల్లులకు మాత్రం ఏం కాలేదు. ఇలాంటి మరిన్ని విశేషాలు రేపటి రోజు తెలుసుకుందాం. చూస్తూనే ఉండండి. రామాయణం వినాలి, వినిపించాలి, పురాణాలు వినాలి, వినిపించాలి. జై శ్రీరామ్.